M news కి స్వాగతం. నాయి బ్రాహ్మణుల ఆరాధ్య దైవంగా భావించే దివంగత బీహార్ మాజీ ముఖ్యమంత్రి కర్పూరి ఠాకూర్ వందవ జయంతిని పురస్కరించుకొని కేంద్ర ప్రభుత్వం అత్యున్నత భారతరత్న బిరుదు ఇచ్చి గౌరవించడం పట్ల MANDAPETA శ్రీరామ నాయి బ్రాహ్మణ సంఘం అధ్యక్షులు బలగం శ్రీనివాసరావు ఆధ్వర్యంలో తమ సంఘ సభ్యులతో కలిసి తమ రామాలయం వద్ద ఠాకూర్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. MANDAPETA నాయి బ్రాహ్మణ రామాలయం వద్ద ముందుగా సంఘాధ్యక్షులు బలగం శ్రీనివాసరావు ఆధ్వర్యంలో తమ నాయి బ్రాహ్మణ కులానికి చెందిన కర్పూరి ఠాకూర్ బీహార్ ముఖ్యమంత్రిగా పనిచేయడమే కాకుండా తమ నాయి బ్రాహ్మణ కులానికి దేశవ్యాప్తంగా గుర్తింపు తెచ్చిన ఠాకూర్కు భారతదేశ అత్యున్నత పురస్కారమైన భారతరత్న బిరుదుతో సత్కరించడం పట్ల హర్షం వ్యక్తం చేస్తూ తమ నేత ఠాకూర్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా నాయి బ్రాహ్మణ నేతలు మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వానికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సంఘ గౌరవ సలహాదారు మల్లు వలస గణపతిరావు, సెక్రటరీ చోడవరపు భాస్కరరావు, గౌరవ అధ్యక్షులు కోడూరి శ్రీనివాసరావు, రాజన శ్రీనివాస్, ఉపాధ్యక్షులు మల్లు వలస శ్రీనివాస్, కైచెర్ల బాబురావు, మల్లు వలస వెంకట్రావు, కైచెర్ల మోహనకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
MANDAPETA నాయీబ్రాహ్మణ సంఘం దేవాలయ రామాలయం నందు కీర్తిశేషులు మాజీ బీహార్ మాజీ ముఖ్యమంత్రి కర్పూరి ఠాకూర్ గారి శత జయంతి ఉత్సవాల సందర్భంగా మోడీ గారి ప్రభుత్వం కర్పూరి ఠాకూర్ గారికి భారతరత్న బిరుదునిచ్చి గౌరవించడం పట్ల నాయీ బ్రాహ్మణ సేవా సంఘం యావత్తు ఈ రోజునే మా రామాలయం నందు పుష్పాభిషేకం నిర్వహించి ఘన నివాళుల్ని అర్పించి మా సంఘం తరపున ఆయనకి పుష్ పుష్పాంజలి ఘటి ఘటిస్తూ ఇదే రకంగా మరి కర్పూరి ఠాకూర్ గారి ఆశయ సాధనకు మనం అంద మనమంతా కూడా కృషి చేసి ఆయన అడుగు జాడల్లో నడుచుకుంటూ ఆయన ఆశయాలకు ఊపిరిపోయాలని తెలియజేస్తూ.
ఈరోజు MANDAPETA పట్టణంలో మన నాయి బ్రాహ్మణ కులస్తుడు బీహార్ ముఖ్యమంత్రి కర్పూరి ఠాకూర్ కీర్తిశేషులు గారికి ఇవాళ MANDAPETA పట్టణంలో నివాళులర్పించడం జరుగుతున్నది. కావున ఇలాంటి నాయకుడు మన నాయ బ్రాహ్మణలో పుట్టినందుకు పుట్టినందుకు చాలా గర్వించదగ్గది. అంతేకాకుండా మన మోడీ గారు ఆయనకి భారతరత్న అవార్డు కూడా ఇచ్చి మనందరినీ గర్వించుకునే నాయ బ్రాహ్మణులుగా ఒక కులస్తులుగా గుర్తించినందుకు మేము ఆయనకు అభినందన తెలియజేస్తున్నాము. అంతేకాకుండా ఇన్నాళ్ళలో బీహార్ ముఖ్యమంత్రిగా కర్పూరి ఠాకూర్ గారు కీర్తిశేషులైన మన నాయ బ్రాహ్మణ కులస్తులందరికీ గర్వించదగ్గ గౌరవం తెచ్చినందుకు ఆయన అభినందిస్తూ, అలాంటి వ్యక్తులు మన నాయ బ్రాహ్మణుల్లో ప్రతి ఒక్కరు కూడా మనం అభివృద్ధి చెంది మనం పేరు ప్రఖ్యాతులు సంపాదించుకోవడం కోసం మన కులస్తులందరూ ఇలాంటి నాయకుడు కీర్తిశేషుల్ని మనం గుర్తించుకుండి మన అందరూ కూడా మనం ఇంకా ఎదరికెళ్ళి మన గౌరవాన్ని పెంచుకుంటూ మన సంఘ అభివృద్ధిని కూడా కాపాడాలని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.